హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. పెళ్లి చేసుకోవాలంటేనే 100 ఆలోచనలు ఉన్నాయి ఈ రోజుల్లో. పెళ్ళికి ముందు మన లైఫ్ పార్ట్నర్ మీద ఎలాంటి టెస్ట్ పెడితే బాగుంటుంది? టెస్ట్ అంటే ఏంటి, ఎగ్జామ్ పెట్టి రాపిస్తారా వాళ్ళతోటి అనే క్వశ్చన్ మార్క్ మీ అందరికి వస్తుంది. అలా కాదు, వాళ్ళని ఎలా టెస్ట్ చేసి మనం వాళ్ళు మన లైఫ్ పార్ట్నర్గా కరెక్ట్గా ఫిక్స్ అవుతారనుకోవచ్చు, లేకపోతే మన లైఫ్లోకి రావడానికి వాళ్ళు ఎలా ప్రిపేర్ చేయొచ్చు. ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు గణేష్ మందాడి గారు ఉన్నారు, emotional intelligence expert and relationship coach. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hello అండి.
నమస్తే.
నమస్తే.
బాగున్నారా?
I'm doing great, thank you.
Okay, so పెళ్ళికి ముందు లైఫ్ పార్ట్నర్ మీద టెస్ట్ అంటే ఒక విధంగా అలా ఎలా చేస్తారు, అవన్నీ కరెక్ట్ కాదు, పెళ్లి చేసుకోవాలంటే అదేమైనా బిజినెస్ మీరు టెస్ట్ చేసి చేసుకోవడానికి కాదు కదా, ఇలాంటి క్వశ్చన్స్ రైజ్ చేస్తారు. అసలు ఎలాంటి టెస్టులు పెట్టాలి, ఎందుకు పెట్టాలి టెస్ట్ అసలు?
యాక్చువల్గా పదము టెస్ట్లు అనేది కొంచెం రైట్ వర్డ్ కాకపోవచ్చు, బోత్ the way receiving అనేది. కానీ ఖచ్చితంగా అండి, పెళ్ళంటే నూరేళ్ల పంట, చాలా తెలుసుకోవాలి. పెళ్ళి అంటే 100 ఆలోచిస్తారంటారు కదా, 100 ఆలోచించడం వేరేమో, ఒక 10 ఇంపార్టెంట్ విషయాలు తెలుసుకోవడం వేరు.
అవును అవును.
ఈ వీడియోలో ఒక 10 ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయాలు పెళ్ళికి ముందు ఏం తెలుసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే ఓకే.
ఎందుకంటే పెళ్లి తర్వాత మనకు ఏంటంటే లైఫ్ అనేది ఒక బైండింగ్ అవుతుంది, ఆప్షన్స్ ఉండవు. ఏంటంటే పెళ్ళికి ముందే ఏదైనా తెలుసుకోవాల్సింది.
ఓకే.
ఏమన్నా నువ్వు పెళ్లి తర్వాత పరీక్షనే అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ టెస్టింగ్ పరీక్ష అనుకుందాం. పెళ్లి తర్వాత పెట్టామనుకో, అది పరీక్ష పెట్టకముందే ఆ బంధం సగం వీక్ అవుతుంది.
ఓకే.
నన్నేం టెస్ట్ చేయడం అనేది పెళ్లి ముందు ఏం అడిగినా ఏం తెలుసుకున్నా నడిచిపోతుంది. సో పెళ్లి తర్వాత ఆ సర్ప్రైజెస్ ఉండకూడదు అంటే, కొన్ని కొన్ని సర్ప్రైజెస్ ఉండకూడదు అంటే పెళ్లికి ముందు ఎంత వీలుంటే అంతవరకు తెలుసుకోవాల్సిందే.
ఓకే.
అది లవ్ మ్యారేజ్లో కావచ్చు, ఈవెన్ అరేంజ్ మ్యారేజ్లో కావచ్చు, రెండు పెళ్ళిళ్ళలో కూడా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ లవ్ మ్యారేజ్లో అంటే ఇద్దరికి ఒకరినొకరు తెలుసుకోనికి టైము సందర్భాలు చాలా ఉంటాయి.
ఓకే.
ఒక 1 year 2 years 6 months, కొంతమంది అయితే సంవత్సరాల తరబడి ప్రేమించుకుంటారు, వాళ్ళకి ఇన్నఫ్ టైం ఉంటుంది తెలుసుకోవడానికి.
కరెక్ట్.
ఈవెన్ అరేంజ్ మ్యారేజ్లో కూడా పెళ్లి చూపుల నుండి పెళ్లి వరకు కనీసం రోజులైనా గ్యాప్ ఉంటుంది.
అవును.
కొన్ని నెలలు, ఒక్కోసారికి 3-4 months 6 months వరకు కూడా గ్యాప్ ఉంటుంది.
కరెక్ట్.
సో ఈ టైంలో తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయండి. ఈ మధ్యకాలంలో లివింగ్ రిలేషన్షిప్ అనేది కూడా కాన్సెప్ట్ వచ్చింది. I'm not getting there, it's not mandate, I will not touch the topic.
okay.
So ఇక్కడ ఏంటంటే ముఖ్యమైన ఒక 10 అనుకున్నాం, చాలా ఉన్నాయి తెలుసుకోవాల్సినవి, కానీ ఒక 10 మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. జీవిత భాగస్వామి అంటే నిజమైన నేచరు కొన్ని ఉంటాయి అన్నమాట. ఇప్పుడు example patience, Simple example ఓపిక ఎలా ఉంది, ఓపిక ఎలా ఉంది తెలుసుకోవాలంటే మనము అంటే ఒకేసారి తెలియదండి, కన్సిస్టెంట్గా 2-3 సార్లు గమనించాలి.
yeah.
ఎందుకంటే మనిషి అన్నప్పుడు ఇమోషనల్ రోలర్ కోస్టర్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఉంటుంది. బట్ కన్సిస్టెంట్గా అదే ఇమోషన్ కనపడుతుందంటే ఓపిక లేనట్టు, సడన్గా కోపం రావడం.
కరెక్ట్.
ఎగ్జాంపుల్ ఇప్పుడు డేటింగ్ వెళ్తున్నారు, ఇప్పుడు ఇద్దరు లవర్స్, ఒకరోజు కావాలని లేట్ వెళ్ళండి, రియాక్షన్ ఎలా ఉంటుందో చూడండి. అంటే మీ కాబోయే వుడ్ బీలో, ఫియాన్స్లో మీ అంటే మేల్ కావచ్చు, అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, కావాలని లేట్ వెళ్ళి జస్ట్ ఫర్ అబ్జర్వేషన్ కోసం లేట్ వెళ్ళండి.
యెస్. <chuckles> హ్మ్. అటువైపు వాళ్ళకి టైమ్ సెన్స్ ఎక్కువుంటే, నేను టైమ్ సెన్స్ బాగా పాటిస్తానని కూర్చుంటే.
కరెక్టే. ఒక జెన్యూన్ రీజన్, ఒక చిన్న జెన్యూన్ ఆథెంటిక్ రీజన్ తోటి వెళ్ళండి.
ఓకే.
కావాలని ప్రిపేర్ అవ్వండి.
హ్మ్. హ్మ్.
అంటే అతను అటువైపు వాళ్ళ ఎమోషన్స్ దెబ్బ తినకుంటేనే కావాలని లేట్ వెళ్ళేసి క్యాల్కులేటివ్గా, ప్రెడిక్టివ్గా ఒక రీజన్ చెప్పండి లేట్ అవుతుందని.
హ్మ్. ఓకే.
ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, పేషెన్స్ ఎలా ఉన్నది.
హ్మ్.
అంతేకాదు డిఫరెంట్ సిచ్యువేషన్స్లో వాళ్ళకు ఎలా అంటే వాళ్ళ కోపం వచ్చినప్పుడు ఎలా ఉంటున్నారు, కోపం వచ్చే సిచ్యువేషన్స్ క్రియేట్ చేయండి చిన్న చిన్నవి.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్.
ఓకే, అని కొన్ని కొన్ని కావాలని అంటే ఇప్పుడు మామూలుగా బిగ్ బాస్లో టెస్ట్ పెట్టినట్టు కాకుండా చిన్న చిన్న సిచ్యువేషన్స్ క్రియేట్ చేయాలి.
యాహ్! <chuckles> అసలు కోపమొస్తే ఎలా బిహేవ్ చేస్తారు?
కోపం వస్తే ఎలా ఉంటుంది, సంతోషం వస్తే ఎలా ఉంటున్నాడు, అంటే జెలసీ ఫీలింగ్ ఉందా ఎక్కడన్నా, నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే how is reacting, అంటే ఆపోజిట్ జెండర్తో మాట్లాడినప్పుడు జెలసీగా ఫీల్ అవుతున్నారా, సో అంటే ఇంకా వేరే క్లోజ్ ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు ఎలా ఉంటున్నారు.
హ్మ్. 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 అవును.
సో ఇలాంటి కొన్ని చిన్న చిన్నవి అనేది తెలియకుండానే ఇప్పుడు రిటన్ టెస్ట్ లాగా మనం ఓపెన్గా చెప్తే definitely people prepare and they'll pass.
హ్మ్. హ్మ్. అవును. <chuckles> ఖచ్చితంగా.
Pretending అవుతుంది. అంటే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, this a human psychology.
అవును.
ఎవరైనా టెస్ట్ పెడుతున్నారంటే దెల్ ప్రిపేర్, తెలియకుండానే ఇది అబ్జర్వ్ చేయాలి.
ఆ!
ఒకటి పేషెన్స్.
ఓకే. ఓకే.
రెండోది వచ్చేసండి యాక్చువల్గా హానెస్టీ కూడా చూడాలి మనం. హానెస్టీ ఇన్ the sense వాళ్ళు చెప్పే మాటలకి చేసే పనులు రెండు సింక్లో ఉన్నాయా.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఆ రిలేషన్షిప్లో ఎన్నో మాట్లాడుతుంటారు, లాస్ట్ 6 మంత్స్లో లాస్ట్ 1 మంత్లో ఆయన చెప్పినవన్నీ నిలకడగా పాటిస్తున్నాడా, నాకు ఇదంటే ఇష్టము, ఎగ్జాంపుల్ నాకు ఈ డిష్ అంటే చాలా ఇష్టం అంటాడు, ఓకే, తర్వాత నాకు ఆ డిష్ నచ్చదు అన్నాడు అనుకో, so there is a kind of a gap.
హ్మ్. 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 అంటే 1000 అబద్దాలు ఆడైనా ఒక పెళ్లి చేయొచ్చంటారు కదా!
Honest, అబ్సల్యూట్లీ అది ఒకప్పటి మాట అండి.
ఆ!
1000 అబద్ధాలు చేసి ఆడినా ఒక పెళ్లి చేయొచ్చు. ఇప్పుడు ఒక్క అబద్ధం ఆడినా పెళ్లి కూలిపోవడానికి, మ్యారేజ్ బ్రేక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి అన్న serious note.
Yes.
This what happening. ఇప్పుడు చూడండి చిన్న చిన్నగా ఈ మధ్యకాలంలో బెంగళూరులో ఒక చిన్నది మెడికల్ రీజన్ చూసారు కదా, ఒక డాక్టర్ ఇంకో డాక్టర్ని ఇంకో తని యాక్చువల్గా పెళ్లి తర్వాత అనస్థీషియా ఇంజెక్షన్ ఇచ్చి చంపేస్తారు.
హ్మ్. ఆ! ఆ!
చిన్న అబద్ధం కూడా కాదు అది యాక్చువల్గా.
అవును.
We don't know, God knows it యాక్చువల్గా. ఒకవేళ అది అబద్ధంలాగా అయినా కానీ వాళ్ళకి రైట్స్ లేవు.
హ్మ్.
మ్యారేజ్ డివోర్స్ తీసుకోవచ్చు, బ్రేకప్ అవ్వచ్చు, కానీ ఒక ప్రాణాలు నిండు ప్రాణాలు తీసేంత రైట్స్ లేవు లీగల్గా, మోరల్గా, ఎథికల్గా ఎలా కూడా.
హ్మ్.
సో అది పక్కన పెట్టేద్దాం, ఒక్క అబద్ధం చాలండి పాయింట్ వచ్చేది.
ఓకే.
అంటే అంత సెన్సిటివిటీస్ అయినాయి. ముందు తెలుసుకోవడం, ఆ సర్ప్రైజెస్ అవాయిడ్ చేయాలి. సో హానెస్టీ అనేది చెప్పే మాటలకు వాళ్ళు చేసే పనులకు పొంతన ఉందా నిలకడగా, ఒక్క సిచ్యువేషన్లో కాదు నాలుగైదు సిచ్యువేషన్లో చూడాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకోటి మూడో టెస్ట్, మూడో పరీక్ష అనుకోవచ్చు, రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంది, బాధ్యత ఎలా ఉంది.
హ్మ్.
అంటే లైఫ్లో ఈ బంధం కొత్త బంధం తెలీదు, మనం అబ్జర్వ్ చేయొచ్చు వాళ్ళ కెరీర్లో, వాళ్ళ ఆఫీస్ రోల్లో, అంటే ఆఫీస్కి ఎంత కమిటెడ్గా ఉన్నాడు, రెస్పాన్సిబుల్గా ఉన్నాడా, కెరీర్లో కూడా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకు కెరీర్ చెప్తున్నాను పర్సనల్ లైఫ్ కంటే ముందంటే, కెరీర్ బాగుంటేనే పర్సనల్ లైఫ్ బాగుంటుందండి.
బావుంటుంది.
ఇప్పుడు ఆఫీస్లో if is not taking responsibility, రేపు పొద్దున్న పెళ్ళైనాక ఇంట్లో కూడా బాధ్యత తీసుకోడు.
యాహ్!
ఎందుకంటే మన బ్రెడ్ అండ్ బటర్ అనేది ప్రొఫెషనల్ కెరియరే.
హ్మ్. అవును.
ఒక దగ్గర మనము అంటే మనిషిని ఒక సామెత ఉంది కదా తెలుగులో, అన్నం ఉడికిందా లేదా అని జస్ట్ 2 మెతుకులు టెస్ట్ చేస్తే తెలుస్తుంది.
హ్మ్. అవును. పట్టుకుంటే చాలా. అవును.
రెస్పాన్సిబుల్ కూడా అంతే. ఆఫీస్ ఎలా ఉన్నాడు, ఇంట్లో బాధ్యతలు ఎలా ఉన్నాయి, ఆ పెళ్లి కాకముందే వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న దగ్గర, సిబ్లింగ్స్ దగ్గర ఓవరాల్గా ఎట్లున్నాయి, మీ మధ్యలో ఎలా ఉన్నాయి రెస్పాన్సిబిలిటీ, మీకు ఇచ్చిన కమిట్మెంట్ నిలబెట్టుకుంటున్నాడా, ఏదైనా అవసరం వచ్చినప్పుడు తను కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళ మాట మీద నిలబడి ఆ రెస్పాన్సిబిలిటీని మోస్తున్నారా, కొంచెం బరువైనా మోస్తున్నారా ఓపికతో, ఇది ఇంపార్టెంట్.
ఎస్. ఓకే.
తర్వాత ఉంటండి ఇంకోటి ఫినాన్షియల్ డిసిప్లిన్ ఎలా ఉంది, చాలా ఇంపార్టెంట్.
ఎస్.
ఈ మధ్యకాలంలో one of the top 3 reasons అయినాయండి బ్రేకప్స్కి రావడానికి, ఫినాన్షియల్ క్రైసిస్ వచ్చేస్తుంది బాగా.
ఓకే.
సో వాళ్ళు ఏంటంటే ఫినాన్షియల్ డిసిప్లిన్ అంటే లిటరసీ ఉండాలి కొంతవరకు, అది ఇంటెన్షన్ ఉంటే తెలుసుకుంటే ఎవరైనా నేర్చుకుంటే డిసిప్లిన్ అనేది చాలా important.
అవును. Yeah.
Financial discipline and financial literacy అంటే
But ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అంటే దాంట్లో డిపెండెన్స్ కానీ సేవ్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు, ఖర్చు పెట్టే వాళ్ళు ఒకరు ఉంటారు. ఇద్దరికి దాంట్లోనే ఎంత సేవ్ చేస్తున్నాము, అసలు ఇంత ఖర్చు పెట్టేస్తున్నాము గొడవలు వచ్చేస్తాయి కదా ఎక్కువగా.
ఖచ్చితంగా వస్తున్నాయి ఆ గొడవలు. ఇక్కడ ఏంటంటే అలైన్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇద్దరు సంపాదిస్తున్నారా, ఒకరు సంపాదిస్తున్నారా, ఒకరు సంపాదించినప్పుడు ఇంకే గొడవలు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే సంపాదించే వాళ్ళకి కొంచెం ఏంటంటే అథారిటీ ఉంటుంది, ఇంకా వాళ్ళైతే డామినేటివ్ అయిపోయి ఎదుటి వాళ్ళ బంధం చాలా వీక్, ఇమోషనల్గా సఫర్ అవుతారు.
అథారిటీ ఉంటుంది.
ఇద్దరు సంపాదిస్తే కూడా అదొక రకమైన ఛాలెంజ్. మళ్ళీ నా డబ్బులు నేను సంపాదించిన డబ్బులు నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటా, ఇద్దరు ఖర్చు పెట్టుకుంటారు, ఏం మిగలదు.
అవును. హ్మ్.
తర్వాత ఇద్దరు పేరెంటింగ్ కావచ్చు, మిగతా దానికి కావచ్చు, అన్నిటి మీద ఇంపాక్ట్ అవుతుంది.
హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే హెల్తీ స్పెండింగ్, అన్హెల్తీ స్పెండింగ్ తెలుసుకోవాలి ఇద్దరు.
హ్మ్.
వాళ్ళకు ఫినాన్షియల్ గోల్స్ ఏంటి, పెళ్లి తర్వాత వాళ్ళకు అంటే గోల్స్ ఏంటి, వాళ్ళు అంటే ఇల్లు ఎప్పుడు కట్టుకోవాలి, ఎలా ఉండాలా, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలా, ఏది ఎట్లా, పేరెంటింగ్ ఎట్లా, పిల్లల మీద ఎంత ఖర్చు అవుతుంది, ఓవరాల్గా ఒక ఫినాన్షియల్గా క్లారిటీ ఉండాలి, అవేర్నెస్ అనేది ఇది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
తర్వాత డబ్బులకు విలువ కూడా ఇవ్వడం నేర్చుకోవాలి వాళ్ళు.
అవును.
డబ్బులకు వాల్యూ లేకుంటే అదే హెల్తీ స్పెండింగ్ మీద తెలిసిపోతుంది.
హ్మ్.
అది ఏదంటే అది మనం ఖర్చు పెట్టామంటే హెల్తీ స్పెండింగ్ కాదు, డబ్బులకు విలువ లేనట్టు.
అవును.
ఈ మధ్యలో అన్నీ కూడా ఏంటంటే లోన్లతోటి తెలుస్తుంది కదా, ప్రీ మ్యారేజ్ నుంచి మొత్తం హనీమూన్ వరకు కూడా మొత్తం లోన్ల మీద అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
సో ఇక్కడ పెళ్ళి చేసుకోవట్లేదు వాళ్ళు, యాక్చువల్లీ ఫినాన్షియల్ బర్డన్ని నెత్తి మీద పెట్టుకొని మోస్తున్నారు వాళ్ళు.
మోసుకుంటున్నారు. అవును. హ్మ్.
పెళ్లి తర్వాత ఇమీడియట్లీ ఈఎంఐలు అది ఇది, తర్వాత వాళ్ళు they don't have any flexibility.
Yeah!
సడన్గా ఏదైనా లే ఆఫ్ అయినా, జాబ్ అయినా, లేదా ఇంకేదైనా ఛాలెంజ్ వచ్చినా, ఇంకేదైనా అనుకోని ఖర్చులు వచ్చినా, హెల్త్ క్రైసిస్ వచ్చినా, పేరెంట్స్ హెల్త్ క్రైసిస్, వీళ్ళంటే ఎంగుంటారు, ఏదన్నా ఒకటి సడన్ సెట్ బ్యాక్ వస్తుంది ఫినాన్షియల్ది, తట్టుకోలేరు వాళ్ళు.
హ్మ్. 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 కరెక్ట్.
సో కొంచెం ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ఫినాన్షియల్ది ఇది.
హ్మ్.
తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో కమ్యూనికేషన్ ఎలా ఉంది. కమ్యూనికేషన్ అంటే ఇలా మాట్లాడలేదు కాదు, టఫ్ టాపిక్ ఏదైనా వచ్చినప్పుడు ఫేస్ చేస్తున్నాడా, కమ్యూనికేట్ చేయగలుగుతున్నాడా, ఏదైనా కొంచెం ఏంటంటే కొంచెము అంటే చాలా హార్డ్ టాపిక్ కదా యాక్చువల్గా, కొన్ని కొన్ని ఉంటాయి సెన్సిటివ్ టఫ్ టాపిక్స్ ఉంటాయి, మాట్లాడినప్పుడు మనం దాటేయకూడదు దాన్ని, వదిలేసి వెళ్ళిపోతుంటారు, ఇగ్నోర్ చేస్తారు, విని విననట్టు అంటారు, దాటేస్తుంటారు.
యాహ్! హ్మ్. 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 యాహ్! అవును. ఆ! వదిలేసి ఎళ్ళిపోతుంటారు కొంతమంది. హ్మ్.
అలాంటప్పుడు చాలా ప్రాబ్లం రావచ్చు ఫ్యూచర్లో.
కరెక్ట్.
ఎందుకంటే ఇద్దరి మధ్యలో ఎలాంటి సెన్సిటివ్ టాపిక్స్ అయినా పెళ్ళికి ముందే మీరు మాట్లాడుకోవట్లేరు అంటే పెళ్లి తర్వాత ఇంకా ఛాలెంజ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు లీనియన్సీ పెరుగుతుంది, ఈ లైసెన్స్ వచ్చేస్తుంది కదా నా భార్య నా భర్త అని చెప్పేసి అప్పుడు కొంచెం గ్రాంటెడ్గా తీసుకుంటారు.
హ్మ్. అవును.
సో పెళ్ళికి ముందే దాటేస్తున్నారంటే పెళ్లి తర్వాత ఇంకా దాటేయడానికి ఆస్కారం ఛాన్సెస్ చాలా ఉంటాయి.
హ్మ్. ఎక్కువుంటాయి. హ్మ్.
ఇది ఒకటండి. ఇంకా ఇలా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే ఇంకొకరిని కూడా మాట్లాడుకుందాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకోటి అండి, యాక్చువల్గా రెస్పెక్ట్ ఎలా ఇస్తున్నారు తను అంటే లైఫ్ పార్ట్నర్ కంటే ఇద్దరి మధ్యలో రెస్పెక్ట్ ఎలా ఉంది.
హ్మ్.
అంతేకాదు మీకు ఇచ్చే రెస్పెక్టివ్ పెళ్లి కోరము కొంచెం ఇన్వెస్ట్మెంట్, టైము, ఇంప్రెషను, కొంచెం ఏంటంటే వ్యాలిడేషన్ తీసుకోవడము, కొంచెం ఏంటంటే బాగా కనెక్ట్ అయ్యి ప్రేమను సంపాదించుకోవడానికి, పొందడానికి ఆ ఉండే రెస్పెక్ట్ కాదు, ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఎలా ఇస్తున్నాడు, మీ కొలీగ్స్కి ఎలా ఇస్తున్నాడు, మిగతా వాళ్ళకి ఎలా, పర్టికులర్గా వాళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు.
హ్మ్. ఎస్.
ఎగ్జాంపుల్ ఒక వెయిటర్కే కావచ్చు, హోటల్కి వెళ్ళిన వెయిటర్కి కావచ్చు, డ్రైవర్కి కావచ్చు, లేకుంటే చిన్న చిన్న వాళ్ళకి, వెండర్స్కి, వాళ్ళకు ఎదుటి వాళ్ళకు సొసైటీలో అందరికీ రెస్పెక్ట్ ఎలా ఇస్తున్నాడు.
ఎస్. అవును.
ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఎవరైనా సరే అబ్బాయి కానీ అమ్మాయి కావచ్చు, అందరికీ పర్టికులర్ ప్రత్యేకించి చిన్న వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తున్నారు అంటే జీవిత భాగస్వామికి ఇంకా ఉన్నతమైన రెస్పెక్ట్ ఉంటుంది.
రెస్పెక్ట్. ఎస్. అవును.
అది మీరు ఎప్పుడు లైట్గా తీసుకోకండి. ఇదొకటి చాలా ఇంపార్టెంట్.
ఎస్.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ వాల్యూస్ ఎలా ఉన్నాయి, వాల్యూస్ ఫ్యామిలీ పట్ల వాల్యూస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ అమ్మ నాన్న పట్ల వాల్యూస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ తోబుట్టుల పైన ఎలా ఉన్నాయి, బంధువుల మీద ఎలా ఉన్నాయి, బంధువుల పట్ల ఓవరాల్గా ఫ్యామిలీ సిస్టమ్ మీద వాల్యూస్ ఎలా ఉన్నాయి. ఇది ఎందుకు చెప్తున్నా నేనంటే రేపు పొద్దున్న పెళ్ళయ్యాక అది లైఫ్ పార్ట్నర్ మీద పడుతుంది ఇంపాక్ట్, తర్వాత వాళ్ళ లైఫ్ పార్ట్నర్స్ మీద పడుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ వాళ్ళ అత్తయ్య మామయ్య మీద, ఇప్పుడు ఒక అమ్మాయి అనుకో, అమ్మాయి వాళ్ళ అత్త మామను ఎలా ట్రీట్ చేస్తుంది అనే దాని మీద పడుతుంది. అబ్బాయి వాళ్ళ అత్తయ్య మామను ఎలా ట్రీట్ చేస్తుంది. ఇప్పుడు ఇద్దరు పేరెంట్స్ ఈక్వలే, తక్కువ కాదు.
అవును.
ఈ మధ్యకాలంలో అన్ని ఈక్వల్ అన్నట్టు బాధ్యత అంటే లైక్ ఈక్వాలిటీ అండ్ ఎంపవర్మెంట్ అనేది it's a positive sign, మనం దాన్ని మూవ్ ఆన్ అవ్వాల్సిందే.
yes.
కానీ ఫ్యామిలీ వాల్యూస్ ఎలా ఉన్నాయి అంటే ఫ్యామిలీకి వాల్యూస్ ఉంటే రేపు పొద్దున ఏదైనా ఎమోషనల్ రోలర్ కోస్టర్ వచ్చినా, ఎలాంటి ఆపద వచ్చినా ఆ బాండింగ్ అనేది గట్టిగా ఉంటుంది. యూనిటీ తోటి మనం ఉన్నది కదా, కలిసి ఉంటే కలసి సుఖం అని ఐకమత్యం అనేది ఉంటుంది.
కలుసుకో. ఎస్.
లేకుంటే ఏమవుతుందంటే ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది. ఫ్యామిలీ వాల్యూస్ గట్టి లేకుంటే ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండదండి.
అవును.
ఇంపార్టెంట్ ఏంటంటే ఆ values reflects the connection with others, emotional connect ఉంటుంది. ఆ చుట్టుపక్కల నా అనుకున్న వాళ్ళకు, రక్త సంబంధికులకు, ఫ్యామిలీ బంధుమిత్రులతో అందరితోటి ఆ వాల్యూస్ ఉన్న వాళ్ళకు ఉంటుంది.
అవును.
అలాగే నేను బాగా మితిమీరిన బాగా ఎక్సెస్గా ఓవర్ కైండ్ ఓవర్ హంబుల్గా ఉండాలని చెప్పట్లేదు, బట్ హెల్తీ బౌండరీస్లో ఉన్నాయా లేవనేది చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్.
ఇంకొకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే తన ప్రయారిటీస్ ఎలా ఉన్నాయి, కాబోయే లైఫ్ పార్ట్నర్ ప్రయారిటీస్ లైఫ్లో ఎలా ఉన్నాయి, పర్టికులర్గా టఫ్ టైంలో.
యా.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చాలా బిజీ షెడ్యూల్లో తన ప్రయారిటీస్ ఏమున్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చింది, ఆ టైంలో తను ఎలా ట్రీట్ చేస్తాడు, ప్రయారిటీస్ ఏంది, ఇమీడియట్ వెళ్తా లేకుంటే రెగ్యులర్ రొటీన్ వర్క్సా.
యా.
రేపొద్దున జీవిత భాగస్వామి సిక్ అయినప్పుడు కూడా ప్రయారిటీస్ తెలియకుంటే ఫ్రెండ్స్తో కలిసి నేను పార్టీకి వెళ్తాననే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. నా దగ్గరకు వచ్చే వాళ్ళు అదే చెప్తారు, నేను సిక్ అయినా సార్, నేను హాస్పిటల్లో ఉన్నా, నేను ఒక్కదాన్ని వెళ్ళాల్సి వచ్చింది హాస్పిటల్కి, నేను ఒక్కనే వెళ్ళాను, నన్ను చూసుకోలే, వెకేషన్కి వెళ్ళారు, లేదంటే పార్టీలకు ఫంక్షన్స్కి తిరుగుతూ ఉన్నారు, ఇలాంటివి వస్తాయి. ఇప్పుడు ఏంటంటే ఏది ప్రయారిటీ అనేది ఇంపార్టెంట్. 80-20 రూల్ అనేది ఒకటి ఉంటుందండి, ప్యారెటోస్ లా అనేది.
అవును. యా.
ఇప్పుడు ఏమవుతుందంటే లైఫ్లో ఒక 20% అనేది చాలా విలువైనది, దానికి 20% టైమే పెట్టాలి.
అవును.
కానీ వాటి మీద పెట్టలేదు అనుకో లైఫ్ తారుమారు అవుతుంది. కానీ చాలా మంది తెలియకుండా 80% టైంని అన్వాంటెడ్ చెత్త పైన, అంటే చెత్త కూడా అనకూడదు, కొన్ని కొన్ని అంత ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు మూవీకి వెళ్ళడము, ఫ్రెండ్స్ తోటి మూవీకి వెళ్ళడము, లేకపోతే పార్టీకి వెళ్ళడం తప్పనట్లేదు, కానీ not at the sensitive times.
Yes.
Timing అనేది చాలా ఇంపార్టెంట్. ఇంట్లో ఏదైనా ఆపద ఉంది, లేకుంటే ఏదైనా ప్రయారిటీ టాస్క్ ఉంది, ఎగ్జాంపుల్ పిల్లలు, ఎగ్జామ్ పేరెంటింగ్, పిల్లలు పుట్టారు, వాళ్ళ స్కూల్లో పీటీఎం ఉంది, ఆ పీటీఎంకి టైం ఇవ్వట్లేరు కానీ బయట సోషల్కి టైం ఇచ్చారనుకో example, this reflects the priorities.
yeah. అవును.
So అంతేకాదు కెరీర్లో కూడా, అంటే ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ప్రయారిటీస్ ఎలా ఉన్నాయి. సో ఇది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటున్నా అంటే పెళ్లి తర్వాత ఈ సర్ప్రైజెస్ ఉండవు, ముందే టర్మ్స్ క్లారిటీ వస్తుంది. నీకు ఒకవేళ ప్రయారిటీ ఫ్యామిలీ అనే ప్రయారిటీ లైఫ్ పార్ట్నర్ ఉంటే అటువైపు పార్ట్నర్కి ఫ్యామిలీ వాల్యూస్కి అంత ఇంపార్టెంట్ లేదు, ఆ ప్రయారిటీస్ ఇంపార్టెంట్ కావు అన్నప్పుడు గొడవలకు చాలా ఆస్కారం ఉంటుంది.
అవును.
ఎవ్రీడే ప్రతిరోజు గొడవలు అవుతుంటాయి. Last but not the least ఏంటంటే అండి, యాక్చువల్గా వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ ఎలా ఉన్నాయి, ఫ్యూచర్లో అంటే వాళ్ళ గోల్స్ ఏంటి, కెరీర్ ఎలా ఉండాలి ఇద్దరిది, తర్వాత తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, పేరెంటింగ్ ఫర్ చిన్న ఎగ్జాంపుల్, పిల్లలు కనాలా కనొద్దా.
please.
చాలా మందికి ఏముంటుంది అంటే సర్ప్రైజ్ పెళ్లి తర్వాత అసలు నాకు పిల్లలు వద్దన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది.
అవును అవును.
నేను యాక్చువల్గా అనాథాశ్రమంకి వెళ్ళి నేను బాగా ఉదారమైన మనసు, I appreciate it, that's really very noble cause అది.
ఎస్.
నేను ఓన్లీ అనాథని పెంచుకుంటాను కానీ నాకు పిల్లలు వద్దని ఉంటుంది. కానీ ఎదుటి లైఫ్ పార్ట్నర్కి నచ్చదు అది. లేదా కొంతమంది నాకు అసలు ఎవరు వద్దు పిల్లలు వద్దు అంటారు, కొంతమందికి 10 years తర్వాత అని ఉంటారు.
అవును.
సో ఇలాంటి సర్ప్రైజెస్ అనేది మేజర్ సర్ప్రైజెస్ అది. ఈ రీజన్ చాలు ఆ పెళ్ళి విడిపోవడానికి, సఫర్ అవడానికి.
కరెక్ట్.
సో ఇలాంటివన్నీ చాలా ఇంపార్టెంట్. ఫినాన్షియల్ గోల్స్ ఏంటి, తర్వాత లాంగ్ టర్మ్ ప్లాన్స్ ఏంటి వాళ్ళవి, వాళ్ళ పేరెంట్స్ తోటి హెల్తీ బౌండరీస్ కూడా ఎలా పెట్టుకోవాలి, పెళ్లి తర్వాత మనం అత్తమామ మన దగ్గర ఉంటారా దూరంగా ఉంటారా, అది ముందు క్లారిటీ ఉండాలి. తర్వాత లేదు నా దగ్గర ఉండొద్దు అంటే వాళ్ళు అఫెండ్ అవుతారు, పెళ్లి తర్వాత విడదీసినట్టు అవుతుంది వాళ్ళది. పెళ్ళికి ముందే ఆ కమ్యూనికేషన్ ఉంటే, ఆ ప్రయారిటీస్ ఉంటే, ఆ ఫ్యూచర్ ప్లాన్స్ అనేది క్లారిటీ అనేది చాలా ఉండాలి. ఇది జస్ట్ సింపుల్గా నేను చెప్తున్నాను, బట్ ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. బట్ వాళ్ళకి ఏదైతే ఇంపార్టెంటో వాటిని ఇప్పుడు చెప్పినవైతే అన్ని ఇంపార్టెంటే, అవి కాకుండా కూడా ఇంకేదైనా ఉన్నా కానీ వాళ్ళు డిస్కస్ చేసుకోవాలి, అండర్స్టాండింగ్ ఉండాలి.
ఖచ్చితంగా.
అప్పుడు ఏమవుతుంది అంటే they will mentally prepared, okay మా లైఫ్ పార్ట్నర్కి ఇది ఇష్టం ఉండదు అయినా కానీ నేను ఇష్టపడి చేసుకుంటున్నాను అన్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు, తను కూడా మోయడానికి సిద్ధంగా ఉంటారు.
అవును.
లేదంటే వాళ్ళు మోయరు ఇంకా, అంటే వాళ్ళు హర్ట్ అయిపోతారు.
కరెక్ట్.
మా పేరెంట్స్ నువ్వు చూడట్లేదు, పెళ్ళికి ముందు చెప్పాల్సింది, అండ్ నేను అనుకున్నాను చెప్పాల్సింది అని కూడా అన్నారు. అప్పుడు బై డిఫాల్ట్ అజంప్షన్లు ఉంటారు, ఎవరు అజంప్షన్ వాళ్ళకు ఉంటుంది.
అవును.
సో ఈ సర్ప్రైజెస్ అన్ని పెళ్ళికి ముందు ఉంటే బాగుంటుందండి, పెళ్లి తర్వాత కాదు.
యాహ్!
పెళ్ళికి ముందు సర్ప్రైజ్ అనలేము దాన్ని, అవేర్నెస్ అంటారు.
అవును.
కానీ అదే విషయం పెళ్లి తర్వాత మాత్రం సర్ప్రైజ్ అయిపోతుంది, పెద్ద సర్ప్రైజ్ అవుతుంది.
షాక్ గూడా అవ్వచ్చు.
అప్పుడు 1000 అబద్ధాలు కాదు, 100 అబద్ధాలు కాదు, ఒక అబద్ధం కూడా, ఒక సర్ప్రైజ్ కూడా చాలా డిస్ట్రక్షన్ అనేది క్రియేట్ అవుతుందండి.
కూల్చేస్తుంది. యెస్. క్రిటిక్స్ మామూలుగా న్యూస్‌లోనో, మీడియాలోనో క్రిటిక్స్ అంటే yeah! That's our part or duty అనుకోవచ్చు. బట్ ఒక రిలేషన్‌షిప్‌లో మన పార్ట్నర్ అసలు ఆ క్రిటిసిజం తీసుకునే స్థాయిలో ఉన్నారా లేదా అని ఎలా తెలుస్తుంది? అండ్ క్రిటిసైజ్ చేస్తే అది పూర్తిగా బ్లేమ్ చేసినట్టు కాకుండా కన్‌స్ట్రక్టివ్ క్రిటిసిజం అనే విషయాన్ని ఎలా అర్థం చేసుకోగలరు?
వండర్ఫుల్ క్వశ్చన్ అండి వైష్ణవి గారు. ఇది క్రిటిసిజం, క్రిటిక్స్ అనేది నేను డిఫరెంట్గా చూస్తానండి.
Okay.
That is a feedback.
Yeah!
Criticism అనేది ఒక, అంటే క్రిటిక్స్ కావచ్చు, ఆ కన్స్ట్రక్టివ్ ఫీడ్బ్యాక్ కావచ్చు, నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ అది ఏదైనా ఉండొచ్చు. That is a feedback.
Yeah!
రిలేషన్షిప్లో బంధానికండి, బంధం ఒక మొక్క లాంటిది. నేను ఎప్పుడు నమ్ముతాను, నా కోచింగ్లో కూడా అదే చెప్తాను. బంధం అనేది ఒక మొక్క అవుతే ఫీడ్బ్యాక్ అనేది నీరు. మనం నీరు పోయకుంటే మన మొక్కలు ఎలా వాడిపోతాయో, ఫీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
సో రిలేషన్షిప్ అంటేనే ఫీడింగ్ అండి. It is nothing but communication, అంటే verbal communication and emotional communication. ఈ రెండు ఉంటేనే ఆ రిలేషన్షిప్ అనేది లైవ్గా ఉంటుంది.
కరెక్ట్.
ఇప్పుడు మనిషి బ్రతుకుండాలంటే ఆక్సిజన్ చాలా ఇంపార్టెంట్. ఇన్హేల్ అండ్ ఎక్సెల్ చేస్తుంటాం మనం ఆక్సిజన్.
అవును.
సో మనం అది ఎంత ఇంపార్టెంటో మన ఆక్సిజన్, బ్రీతింగ్, ఇన్హేలింగ్, ఎక్స్హేలింగ్, మనకి కమ్యూనికేషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్, వర్బల్ అండ్ ఇమోషనల్గా.
Emotional.
So అది ఫీడ్బ్యాకే అంటాను నేను ఆల్మోస్ట్. సో ఇక్కడ ఏమవుతుందంటే అండి, మామూలుగా చాలా వరకు రిలేషన్షిప్ సఫర్ అవ్వడానికి, ఆ రిలేషన్షిప్ బలంగా ఉండడానికి రెండింటికి కూడా ఈ కమ్యూనికేషనే.
Okay.
ఆ కమ్యూనికేషన్ అంటే రిప్లేస్ చేస్తున్నాను, క్రిటిక్ని కమ్యూనికేషన్గా చెప్పేస్తున్నాను నేను.
Okay.
So అది positive communication, negative communication and empowering critics కావచ్చు, డిసెంపవరింగ్ క్రిటిక్స్ కావచ్చు, దాన్ని ట్యాగ్ చేయడం పక్కన పెట్టేస్తే అది చాలా important. Even negative feedback, critics, చాలా హార్ష్ క్రిటిక్స్ కూడా మనని బలపరుస్తారండి బాగా. అది లేకుండా మనం ఎదగం.
అవును.
అందరూ మనకు జేజేలు కొట్టి మెచ్చుకుంటే మనం ఇంకా కిందికి దిగజారుతుంటాం లైఫ్లో కానీ, అండ్ బంధంలో అది ఫేక్ అని తెలిసిపోతుందండి.
కరెక్ట్.
పర్టికులర్ రిలేషన్షిప్లో మనం ఏంటంటే ముక్కుసూటిగా మాట్లాడేటి కూడా చాలా ఇంపార్టెంట్. నిజాలు నిజాలు ఎప్పుడు ముక్కుసూటిగా, చేదుగా, హార్ష్గానే ఉంటాయి. సో అది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ రిలేషన్షిప్ అనగానే ఒక రకమైన రిలేషన్షిప్ కాదండి, అన్ని రిలేషన్షిప్స్కి వర్తిస్తుంది ఇది. ఈ క్రిటిక్స్ కావచ్చు, ఆ ఫీడ్బ్యాక్ కావచ్చు. ఇప్పుడు లైఫ్లో వైఫ్ హస్బెండే కాదు, ఇది పర్సనల్ లైఫ్. మనము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుకున్నాం. పర్టికులర్గా అండి ఈ క్రిటిక్స్ని అథారిటేటివ్గా ఎవరైనా అథారిటీ ఉన్న వాళ్ళు, పవర్ఫుల్గా ఉన్న వాళ్ళు ఏదైనా క్రిటిక్ అంటే క్రిటిసైజ్ చేసిన, నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చిన, ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇచ్చినా పాజిటివ్గా తీసుకుంటారు, ముందుకెళ్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక బాస్ దగ్గర కావచ్చు, ఒక రిచ్ పర్సన్ దగ్గర, పవర్ఫుల్ పొలిటీషియన్ దగ్గరనో, అథారిటీ పవర్ ఉన్న దగ్గర వాళ్ళు ఎలాంటి క్రిటిసైజ్ చేసినా, ఫీడ్బ్యాక్ ఇచ్చినా మంచిగా తీసుకొని ముందుకెళ్తారు.
యాహ్! యాహ్! అవును.
సో అక్కడ ఎలాంటి ప్రాబ్లం రాదు, రిలేషన్షిప్ దెబ్బతినదు.
రాదు. యెస్.
కానీ ఎక్కడైతే అథారిటీ ఉండదో, పవర్ ఉండదో, టేక్ it for granted తీసుకోవడమో, అది పైనుంచి కిందికి. ఎగ్జాంపుల్ ఇంట్లో విషయాన్ని పక్కన వద్దాం, లాస్ట్కి వచ్చేద్దాం. చాలా ఇంపార్టెంట్.
ఓకే.
భార్యాభర్తలు ఏంటంటే అమ్మ తల్లిదండ్రుల దగ్గర, నా అనుకున్న వాళ్ళ దగ్గర, తోబుట్టుల దగ్గర, రక్త సంబంధికుల దగ్గర ఇది టేక్ it for granted ఉంటుంది. అది కాకుండా ఈవెన్ ఆఫీస్ స్పేస్లో కూడా కొలీగ్స్ దగ్గర, తనకంటే కిందికి ఉన్న వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోరు.
అవును. అవును.
ఏదన్నా ఫీడ్బ్యాక్ వచ్చినా అది పాజిటివా నెగిటివ్ పక్కన పెట్టు, నువ్వేంటి నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చేది, నాకు అవసరం నాకు తెలీదా? ఇమీడియట్లీ ఒక పర్సనల్ ఈగో, ఒక మాస్క్ వచ్చేస్తుంది, నేను నా అంటే అది ఒకటి వచ్చేస్తుంది, ఇమీడియట్లీ అక్కడ ఆపేస్తారు.
అవును.
ఇక్కడ ఎదుటి వ్యక్తి ఇచ్చే కమ్యూనికేషన్ని రిసీవ్ చేసుకోవడానికి ఓపెన్ మైండెడ్గా ఉండరు వాళ్ళు. అంటే ఒక ప్రీ కన్సీవ్డ్ మైండ్ తోటి రిజెక్షన్ మోడ్, చెప్పగానే రిజెక్ట్, నీకు అర్హత ఉందా, do you deserve to me feedback అనేది.
యాహ్! ఆ!
చిన్న వాళ్ళు చెప్పగానే నువ్వేం చెప్పేది, నీకంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్, నీకంటే ఎక్కువ నాకు అథారిటీ ఉంది, పవర్ ఉంది, మోర్ ఎక్స్పీరియన్స్, ఇది అది లాట్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి ఇక్కడ.
అవును. కరెక్ట్.
కానీ ఫీడ్బ్యాక్ అనేది కింద ఏ స్థాయి నుంచి వచ్చింది ఇంపార్టెంట్ కాదు, కింద నుంచా పైనుంచా మీద నుంచా, ఫీడ్బ్యాక్లో ఉండే భావం ఏంటి, అది ఆ కమ్యూనికేషన్ మనకి ఏం నేర్పుతుంది అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
సో అది మనము చాలా ఇంపార్టెంట్. అది ఎలా అంటే ఇప్పుడు coming back to our feedback అనేది లైఫ్ లైన్ ఎలాగ మనం అనుకున్నాం, అది చాలా ఇంపార్టెంట్. ప్రత్యేకించి మన రిలేషన్షిప్లో భార్యాభర్తల మధ్యలో కావచ్చు, ఇంట్లో అది లవ్డ్ వన్స్ అంటాను నేను మామూలుగా, వాళ్ళ దగ్గర చాలా ఇంపార్టెంట్ అండి.
యాహ్! అవును.
ఇప్పుడు ఏం చేస్తారంటే భార్య ఏదైనా ఫీడ్బ్యాక్ ఇచ్చినా, భర్త ఏదైనా ఫీడ్బ్యాక్ ఇచ్చినా the most granted అండి, అసలు పూర్తిగా వినరు కూడా.
అసలు వాళ్ళు స్టార్ట్ చేస్తేనే, అదేదైనా చెప్పడం స్టార్ట్ చేస్తేనే ఇమీడియట్లీ డోర్ షట్ అవుతాయి.
Yes.
No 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 వీళ్ళు ఇస్తుంటే ఇంకా డబల్ ఫీడ్బ్యాక్. ఇమీడియట్లీ ఏం చేస్తారంటే ఆ ఫీడ్బ్యాక్ని బ్లేమ్గా తీసుకుంటారు. మీరు రైట్గా చెప్పారు.
అవును.
అక్కడికి మధ్యలో అబ్స్ట్రాక్ట్ చేసి ఆపేసి ఇమీడియట్లీ వీళ్ళ వర్షన్తో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే ఒకటి ఇంగ్లీష్ సేయింగ్ ఉందండి, పాపులర్ కోట్, ఒక కొన్ని సంవత్సరాల కింద చూసాను, అది విన్నాక నా పర్స్పెక్టివ్గా మారిపోయింది.
Okay.
I am not what I think I am, I am not what you think I am, I am what I think you think I am. ఇది కొంచెం చిక్కుముడిలా ఉంటుంది, నేను తెలుగులో brief up చేస్తాను.
Yeah yeah yeah.
మూడు Level ఉంటాయి. I am not what I think I am అంటే నేను ఇది యాక్చువల్గా నేను ఏమనుకుంటున్నా నా గురించి అనేది నేను ఆలోచించను, వాస్తవాలకు అతీతంగా నేనేంటి, నా అంటే నా పొజిషన్ ఏంటి, ఇప్పుడు సిచ్యువేషన్ ఒక సెటప్, ఒక ఈవెంట్ ఎగ్జాంపుల్ తీసుకోండి, ఈవెంట్లో నేనేంటి, నా పాత్ర ఏంటి, నా రోల్ ఏంటి, అది పక్కన పెట్టుకుంటా. నా గురించి నేను ఆలోచించను, పక్కన పెడతా. I am not what you think I am. ఆ సిచ్యువేషన్ ఎదుటి వాళ్ళు యాక్చువల్గా నా గురించి ఏమనుకుంటున్నారో అది కూడా నేను పట్టించుకోను.
Yeah.
I am what I think you think I am అంటే ఎదుటి వాళ్ళ నేను ఎదుటి వాళ్ళ పర్స్పెక్టివ్లో వాళ్ళ తరపున నేనే ఊహించుకొని అది నేను నమ్మేస్తాను.
Perspective. Okay.
So ఏంటంటే I am what I think you think I am.
You think I am. Yeah.
So అదేంటంటే అజంప్షన్, ఒక ఇల్యూషన్ని, అది కూడా ఎదుటి వాళ్ళ తరపు నుంచి ఊహించుకుంటాం, మన తరపు నుంచి ఊహించుకోము.
Yeah.
అది ఎదుటి వాళ్ళ తరపు నుంచి ఊహించుకొని వాళ్ళు మాట్లాడేటప్పుడు ఇది నా గురించి ఇలా అనుకుంటున్నారు, ఇది నా గురించి ఈ ఇంటెన్షన్ తోటే చెప్తున్నారు అనేసి ఒక ప్రీకన్సీవ్డ్ ఇమోషనల్ బ్యాగేజ్ ఉంటుంది మైండ్లో.
అవును.
అంటే పాత పాస్ట్ డాట్లన్నీ కనెక్ట్ చేసుకుంటారు వాళ్ళ దగ్గర. ఇంకోటి అండి, ఇక్కడ ఏమవుతుందంటే పాస్ట్ టర్మ్స్ ఎలా ఉన్నది కూడా చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్.
ఇప్పుడు ఆ రిలేషన్షిప్లో పెళ్ళైన కొత్తలో వేరుగా ఉంటుంది, ఎమోషనల్ బ్యాగేజ్ తక్కువ ఉంటుంది, ఎవ్రీ ఇయర్ యాడ్ అవుతూ ఉంటుంది.
అవును. కరెక్ట్.
సో ఇనీషియల్గా వేరుగా ఉంటుంది, పెళ్ళైన కొత్తలో ఫీడ్బ్యాక్ని పాజిటివ్గా తీసుకుంటారు. ఓవర్ ఏ పీరియడ్ ఏమవుతుందంటే, ఇది చాలా ఇంట్రెస్టింగ్, ఇంకొంచెం డెప్త్కి వెళ్దాం. ఇప్పుడు అది లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్ మ్యారేజ్ కావచ్చు, ఏ మ్యారేజ్కైనా వర్తిస్తుంది.
Correct.
Will start with love marriage. పెళ్ళికి ముందు ప్రేమించుకునేటప్పుడు ఎంత చిన్న ఫీడ్బ్యాక్ అయినా, ఎంత హార్ష్ ఫీడ్బ్యాక్ అయినా పాజిటివ్గా తీసుకుంటారు వాళ్ళు, ఎందుకంటే they don't carry any emotional baggage.
అవును.
అది అలాగే కాదు, అతను వాళ్ళ లైఫ్ పార్ట్నర్ ఏం చేసినా చాలా స్పోర్టివ్గా తీసుకుంటారు. అంతెందుకు, వాళ్ళు చేసే ఏమన్నా జోక్ వేసిన అవుతారు, లేకుంటే ఏదన్నా కొంచెం అంటే కొంచెం అల్లరి పట్టించేటి ఏమైనా ఉన్నా కానీ they like. వాళ్ళు అసలు ప్రేమలో పడిందే వాటి గురించి, ఆ జోక్ల కోసమో లేకుంటే అల్లరి తరానికో చిలిపి చేష్టలకు అలాంటివి ఉంటాయి.
అవును.
కానీ పెళ్లి తర్వాత అవే వాళ్ళకి నచ్చవు, భారంగా అవుతాయి.
యా.
All of sudden they change. So ఇప్పుడు ఏంటంటే ఆ ఫీడ్బ్యాక్ ఇస్తారు, ఒకప్పుడు నాకు నచ్చే చేసుకున్న తర్వాత ఇది వాళ్ళకి నచ్చదు. So that will become a kind of ఏమంటే ఒక ఫ్రిక్షన్ పాయింట్ అవుతుంది వాళ్ళిద్దరి మధ్యలో. ఇది ఇలా ఉంటే ఏమవుతుందంటే ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎలా ఉంటాయి అంటే ఒకప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు. ఒకప్పుడు ఫీడ్బ్యాక్స్ అంతా తీసుకున్నారు, ఇప్పుడు తీసుకోవట్లేదు. సో వాళ్ళకి ఇమోషనల్ బ్యాగేజ్ అంటే ఒకప్పుడు నన్ను మంచిగా ట్రీట్ చేసావు, ఇప్పుడు మనం ట్రీట్ చేయట్లేదు. సో ఈ ఇమోషనల్ బ్యాగేజ్ అనేది కూడా ఒక బ్యారియర్గా తయారవుతుంది సైకలాజికల్గా వాళ్ళకి. ఆ ఫీడ్బ్యాక్ని రైట్గా తీసుకోరు.
యాహ్! హ్మ్.
ఫీడ్బ్యాక్ ఎలా ఉన్నానండి, ఇమోషనల్ రెగ్యులేషన్ చాలా ఇంపార్టెంట్. Not necessary ఇప్పుడు అది ఇంట్లో కావచ్చు బయట కావచ్చు, ఎవరిచ్చిన ఫీడ్బ్యాక్ని అది వాస్తవమా కాదనేది పక్కన పెట్టాలి.
హ్మ్.
ఫస్ట్ కండిషన్ రిలేషన్షిప్ బలంగా హెల్తీగా ఉండాలంటే ఫీడ్బ్యాక్ని మనం వ్యాలిడేట్ చేయొద్దు, జడ్జ్ చేయొద్దు, యాజ్ it ఈజ్గా రిసీవ్ చేయాలండి.
యాహ్! హ్మ్.
ఏమి మార్పులు చేర్పులు ఏం చేయకూడదు. సగం ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందండి అక్కడే.
యెస్.
ఇప్పుడు ఎగ్జాంపుల్, ఎదుటి వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తుంటే అది ఇది కరెక్టు, ఇది రాంగు, నువ్వు అలా నువ్వు ఇలా ఇది అది అని నాకు అన్ని ఇఫ్స్ బట్స్ కండిషన్స్ పెట్టావనుకో, ఆ ఫీడ్బ్యాక్ సెకండరీ అయిపోతుంది, కొత్త ఇష్యూ స్టార్ట్ అవుతుంది అక్కడ.
హ్మ్. అవును.
వీళ్ళిద్దరి మధ్య ఇంకా కొత్త ఫ్రిక్షన్ పాయింట్ స్టార్ట్ అవుతుంది. So Feedback as it ఈస్గా రిసీవ్ చేసుకోవాలి.
correct.
రిసీవ్ చేసుకోవాలంటే అండి, feedback is not necessarily in verbal words, మాటలతో కాదు, ఇమోషన్స్తో కూడా ఎక్స్ప్రెస్ చేస్తారు.
హ్మ్. యెస్.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఒకరికి భయపడు మాటలతో చెప్పారు, కానీ వాళ్ళు ఎమోషన్లో భావాలలో వ్యక్తపరుస్తారు.
హ్మ్.
ఏదైనా మాట్లాడినప్పుడు వాళ్ళకి ఇష్టం ఉందా లేదా అనేది ఓకే ఎస్ అన్నారు అనుకో, అది నో అన్నట్టు.
హ్మ్.
అంటే వర్డ్స్ ఒకటి చెప్తున్నాయి, మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ భావాలు వేరేది చెప్తున్నారు.
అవును. హ్మ్.
సో ఫీడ్బ్యాక్ని మాటల్లో కాదు ఇమోషన్స్లో కూడా మనం రిసీవ్ చేసుకోవాలి, వాటిని రిసీవ్ చేసుకోవాలి.
చూపించొచ్చు. యాహ్!
ఇప్పుడు వాళ్ళు ఎస్ అని చెప్పినా వాళ్ళకి మనస్ఫూర్తికి ఇష్టం లేకుండా తలుపుతున్నారంటే అర్థం చేసుకొని it's okay, నీకు ఇష్టం లేకుండా పర్లేదు, మనం చేద్దాము, అది ఇంతవరకు కనెక్ట్ అయితే చాలు, వాళ్ళు ఆటోమేటిక్గా ఇష్టపడిపోతారు.
హ్మ్. యాహ్!
వాళ్ళు ఏంటంటే ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు వాళ్ళు.
హ్మ్.
ఓకే, నా ఫీలింగ్స్ని అర్థం చేసుకుంటున్నారు, సో నాకు ఇష్టం లేకున్నా I want to, అంటే రిలేషన్షిప్కి విలువ ఉంది, నేను కనెక్ట్ అవ్వాలని చెప్పేసి వాళ్ళు దిగొస్తారు.
యెస్.
ఒక మెట్టు దిగొచ్చేసి they సే ఎస్, మనస్ఫూర్తిగా ఎస్ అంటారు.
హ్మ్. యెస్.
సో ఇక్కడ పవర్ ఏంటంటే verbal cues, non verbal cues, ఈ రెండింటిని కలిపి మనము క్రిటిసిజం ఎప్పుడైనా అలా తీసుకోవాలా.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు స్టార్టింగ్లో అనుకున్నాం మనం, కన్స్ట్రక్టివ్ ఫీడ్బ్యాక్ అనేది మోస్ట్లీ నెగిటివ్గానే ఉంటుందండి.
యాహ్! హ్మ్.
అంటే మన లూప్ హోల్స్ చెప్పేటే ఉంటాయి. డిస్ట్రక్టివ్ ఫీడ్బ్యాకే పాజిటివ్గా ఉంటాయి.
ఓకే.
అంటే ఏ నువ్వు తోపు, నువ్వు సూపరు, నువ్వు గ్రేటు, ఏ అంతే అంటే ఒక fake appreciation, fake applause, fake smile, ఎలాంటివైనా సరే అదేంటంటే మనను తెలిసిపోతుంది అది ఓవర్ ఎ పీరియడ్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నన్ను ఎవరన్నా ప్రే చేస్తున్నా ఎవరికైనా ఇష్టమే, మెచ్చుకోవడం అనేది చాలా ఇష్టం, పాజిటివ్గా అప్రైజ్ చేయడం ఇష్టం.
అవును. కరెక్ట్.
కానీ అన్డిజర్వింగ్ మెచ్చుకోవడము, మనం జేజేలు కొట్టించుకోవడము, మనం ఏంటంటే ప్యాంపరింగ్ చేయించుకోవడం, అలాంటివి అనేది టెంపరీగా తాత్కాలికంగా వాళ్ళకు ఏదో డోపమిన్ స్పైకు హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్. యాహ్! హ్మ్.
కానీ మనస్ఫూర్తిగా ఒక మనస్సాక్షికి మాత్రం తెలుసుకోవాలి. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అందరికి ఆడియన్స్కి ఇమోషనల్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఎదుటి వ్యక్తి ఫీడ్బ్యాక్ ఇస్తుందంటే వాళ్ళ ఇంటెంట్ ప్లస్ వాళ్ళ ఇమోషన్స్ రీచ్ అయ్యండి మీరు.
హ్మ్.
వాళ్ళు అంటే వాళ్ళు ఏదైనా చెప్పని యాక్సెప్ట్ చేయడం అనేది మనం ఆల్రెడీ అనుకున్నాం. యాక్సెప్ట్ చేసినాక నీలోనే ఇంటర్ప్రిటేషన్, ఆ ఫీడ్బ్యాక్ని నేను లైఫ్లో అప్లై చేయాలా చేయకూడదా, this is a deciding factor.
హ్మ్. Oh! Yeah!
చాలా వరకు ఏం చేస్తారంటే రిసీవే చేసుకోరు ఒక ఎత్తు, ఒకవేళ రిసీవ్ చేసుకున్నా ఏదో మొక్కుబడికి దాన్ని అప్లై చేయరు, అవసరం ఉన్న దగ్గర అప్లై చేయరు.
హ్మ్. యాహ్!
అవసరం లేని దగ్గర ఏం చేస్తారంటే ఆహా వాళ్ళు నన్ను ఇలా అన్నారు, నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, I will see, నేను చూసుకుంటాను, నేను ఏం చేయాలో అది చేస్తాను, నేను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతాను.
హ్మ్.
వాళ్ళ రిలేషన్షిప్లో బంధంలో అతన్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి, నన్ను ఏడ ట్రీట్ చేయాలో ఆ ట్రీట్ చేయాలో నేను చూసుకుంటా చేసుకుంటా అనేది ఒక గ్రడ్జ్, ఒక అన్వాంటెడ్ ఒక ఎమోషనల్ బ్యాగేజ్ని క్రియేట్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అది తనకు మంచిది కాదు, ఆ రిలేషన్షిప్కి మంచిది కాదు, ఇద్దరికి మంచిది కాదు.
కరెక్ట్.
పీస్ ఆఫ్ మైండ్ని ఇదే చేస్తుంది. సో ఇదేంటంటే అది మనం వ్యాలిడేట్ చేసుకోవాలి. ఒకవేళ ఫీడ్బ్యాక్లో నిజం లేదు అంటే ఎమోషనల్ అవేర్నెస్ ఉన్నప్పుడే తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు నా గురించి నేను పార్షాలిటీని పక్కన పెట్టాలా, నేను కాదనుకోవాలి. ఒక థర్డ్ పార్టీ లాగా అన్బయాస్డ్గా ప్రీజుడైస్గా ఆ ఫీడ్బ్యాక్ని చూడాలి మనం. ఆ ఫీడ్బ్యాక్లో ఎంతవరకు నిజం ఉంది, వాస్తవాలు ఏంటి, ఫ్యాక్ట్స్ ఏంటి అనలైజ్ చేసి అది ఎంత హార్ష్ ఫీడ్బ్యాక్ అయినా కానీ, ఎంత నెగిటివ్ ఫీడ్బ్యాక్ అయినా కానీ అది నిజమా అబద్ధం అనేది థర్డ్ పార్టీ లెన్స్ తోటి చూడాలి మనం.
ఎస్.
చూసేసి ఒకవేళ నిజం ఉంటే దానికంటే ఇంకా అదృష్టం ఏంటంటే మనం కరెక్ట్ చేసుకోవాలి, మనం చెప్పేవాళ్ళు దొరకాలి. ఈ రోజుల్లో మనం తప్పు చేసినప్పుడు రైట్ టైంలో ఎవరైనా వేలెత్తి చూపించడము చెప్పేవాళ్ళు ఉంటే వాళ్ళకు థ్యాంక్ఫుల్ ఉండాలి, దండం పెట్టాలి, కావాలంటే హగ్ ఇవ్వాలి, లేదంటే కాళ్ళు కూడా మొక్కొచ్చు పెద్దవాళ్ళంటే.
కానీ క్రిటిసిజం ఎప్పుడు బయట వాళ్ళ దగ్గర నుంచి యాక్సెప్ట్ చేయగలం కానీ మన అనుకున్న వాళ్ళ దగ్గర మాత్రమే బాధేస్తుంది ఎక్కువగా.
వండర్ఫుల్ క్వశ్చన్ అండి. ప్రాబ్లం ఏంటంటే మన అనుకున్న వాళ్ళ దగ్గర ఏంటంటే ఆల్రెడీ ఒక ఎమోషనల్ బ్యాగేజ్ మోస్తాం. అంటే పాతవన్నీ మనము స్కోర్ సెటిల్ చేసుకుంటాం ఒకప్పుడు.
ఎస్.
అంటే ఇప్పుడు ఇద్దరి మన వాళ్ళ దగ్గర కూడా టూ సినారియోస్ అండి. టర్మ్స్ బాగుంటే ఏం కాదు, ఇంతకుముందు పెళ్ళైన కొత్తలో టర్మ్స్ వేరు, అమ్మ నాన్న దగ్గర టర్మ్స్ వేరు.
అవును.
ఈవెన్ అమ్మ నాన్న పిల్లల దగ్గర కూడా ఎప్పటికి ఒకేలా ఉండదు. ఏంటంటే ఇప్పుడు ఏంటంటే పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డ వరకు కొంచెం సపోర్ట్ చేస్తారు అమ్మ నాన్న. ఒక స్టేజ్ వచ్చినాక ఇండిపెండెంట్గా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చొని వాళ్ళ బాధ్యతలు వాళ్ళు మోసేటప్పుడు వాళ్ళ అప్రోచ్ మారుతుంది. మారుతుంది అంటే టూ రకాలు ఉంటాయి అప్రోచ్లు. ఒకటి ఏంటంటే పిల్లలు వాళ్ళు లైఫ్లో సెటిల్ అయ్యి వాళ్ళ బాధ్యతలు వాళ్ళు మోసి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే పేరెంట్స్ రెస్పెక్ట్ పెరుగుతుంది, ఇంకా ముందు కంటే కూడా రెస్పెక్ట్ పెరుగుతుంది, వాళ్ళ టర్మ్స్ బాగా అవుతాయి.
అవును. అవును.
కానీ అదే పిల్లలు వాళ్ళ బాధ్యతను మోయినప్పుడు వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఒక రైట్ వేకి వెళ్ళకుంటే పేరెంట్స్ అప్పుడు ఏమవుతారంటే ఒక ఏంట కరెక్షన్ ఒక మాస్టర్ అయిపోతారు. అంటే ఇప్పుడు ఒక స్కూల్లో టీచరు బెత్తం పట్టుకొని కట్టబట్టుకొని చెప్పినట్టు అలాగే కనపడుతుంది.
యా.
వాళ్ళు కట్టబట్టుకోరు, వాళ్ళు కొట్టరు, కాకపోతే అలాంటి ఫీలింగ్స్ వస్తాయి.
వస్తాయి.
కరెక్షన్ మోడ్కి వస్తారు. మా నాన్న నేను ఏం చేస్తున్నా నచ్చదు, మా అమ్మ ఎప్పుడు ఇలానే ఉంటుంటుంది, ఇంకా ఇది అది ఇది అనే వాస్తవాలు పక్కన పెడతారు. అమ్మ నాన్న ఇది అంటున్నారు అని ఒకటే పట్టుకుంటారు. ఎందుకు అంటున్నారు, దాని వెనకాల భావం ఏంటి, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి అనేది తెలుసుకోరు.
అవును.
ఇది కేవలం అమ్మ నాన్ననే కాదు, భార్య లైఫ్ పార్ట్నర్ దగ్గర భర్త కావచ్చు, భార్య కావచ్చు, అంతే కావచ్చు, మన ఎవరైనా వెల్ విషర్స్ కూడా కావచ్చు.
ఎస్.
అంతెందుకు ఈవెన్ ఒక స్ట్రేంజర్ రోడ్ మీద వెళ్తుంటే ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇచ్చినా పాజిటివ్గా తీసుకుంటారు.
కరెక్ట్.
90% ఓకే అని చెప్తారు. అదే ముఖముఖం ఏం తెలీదు, ఇమోషనల్ బ్యాగేజ్ లేదండి వెనకాల, ఏదో ఒక ఇంప్రెషన్తో రావట్లేదు, సో లైట్గా తీసేసుకుంటారు.
అవును. ఎస్.
కానీ తెలిసిన వాళ్ళు అన్నప్పుడు మాత్రం ఆ ఇమోషనల్ బ్యాగేజ్ అనేది వాళ్ళకు బాగా భారంగా అయిపోతుంది. ఆ టర్మ్స్ ఎలా ఉన్నారు అనేది ఇంపార్టెంట్, ఏ స్టేజ్లో ఉన్నారు లైఫ్లో, ఎలాంటి టర్మ్స్ ఉన్నారు అనేది ఇంపార్టెంట్.
భారంగా ఉంటుంది. ఎస్. ఎస్.
సో సిచ్యువేషన్ ఏదైనా, టర్మ్స్ ఎలాగున్నా ఏదైనా, మనం ఎదగాలన్నా, మన రిలేషన్షిప్ బలంగా ఉండాలన్నా, మనం బాగుపడాలన్నా, సంతోషంగా ఉండాలంటే, లాంగ్ టర్మ్ సస్టైనబుల్ రిలేషన్షిప్ ఉండాలంటే ఫీడ్బ్యాక్ అనేది, ఆ క్రిటిసిజం అనేది రిలేషన్షిప్కి ఒక నర్చరింగ్, నరిషింగ్ ఫెర్టిలైజర్ లాంటిది, ఒక వాటర్ లాంటిది.
ఇంపార్టెంట్.
దాన్ని మనం ఆపకూడదు. అది ఆపేసామనుకో మన రిలేషన్షిప్ అన్నది అది ఆవిరైపోతుంది, ఎండిపోతుంది, వీక్ అయిపోతుంది, మనకే ఎక్కువ నష్టం చేస్తుంది.
ఎస్.
దీని ఇంగ్లీష్లో సెల్ఫ్ సాబటైజింగ్ అంటాం.
యా.
మన గొయ్యి మన మీద ఒక్కున్నట్టు అవుతుంది.
అవును.
సో దాన్ని ఎప్పుడు కూడా మనం చేయకూడదు. ఇన్ కేస్ రిలేషన్షిప్లో ఆ ఫీడ్బ్యాక్ని ఎంకరేజ్ చేయండి మీరు.
ఎవరైనా కన్స్ట్రక్టివ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు అనుకో, వాళ్ళకి ఏదైనా సరే అండి, మనం వ్యాలిడేట్ చేస్తే, అప్రిషియేట్ చేస్తే it will come more honest and more authentic వస్తుంది. అలాంటి వాళ్ళు దూరం చేసుకోకండి, ఇంకా దగ్గర చేసుకోండి మీరు. ఉండాలి లైఫ్లో. మనను 10 మందిలో ఒక 6 మంది మనం మెచ్చుకున్నా ఒక నలుగురు క్రిటిక్స్ ఖచ్చితంగా ఉండాలండి. అది నేను నమ్ముతాను. నా లైఫ్లో 47 ఇయర్స్, 47 సంవత్సరాల లైఫ్లో క్రిటిక్స్ 30 to 40% ఉంటారు. And I always like and appreciate క్రిటిక్సే. ఎందుకంటే మన వీక్నెస్ని, మన ఏదన్నా షార్ట్ ఫాల్స్ ఏదైనా ఉంటే ఫస్ట్ క్రిటిక్సే కనపడతాయి. మన మేల్కోల వాళ్ళకి మంచి అంటే మనతో టర్మ్స్ మంచుకున్న వాళ్ళకి కనపడదు. వాళ్ళు కనపడ్డా వాళ్ళు చూడరు, చెప్పరు. ఓన్లీ క్రిటిక్స్ మాత్రమే కనపడతాయి. సో అలాంటి వాళ్ళని మనం దూరం చేసుకోవడం I don't think it makes sense.
Yeah sir,
we need to be grateful, చాలా థ్యాంక్ఫుల్ ఉండాలి వాళ్ళకి.
<laughs> Okay sir, thank you.
Thank you అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.